జిల్లాలోని 6 అర్బన్ లోకల్ బాడీలలో స్వయం సహాయక సంఘాల సభ్యుల వివరాలు నిక్షిప్తం చేసేందుకు మిషన్ డైరెక్టర్ ఆదేశాల మేరకు ప్రొఫైల్ యాప్ ద్వారా పూర్తి బయోడేటాను సేకరించడం జరుగుతుందని మెప్మా పీడీ తేళ్ల రవికుమార్ తెలిపారు.
6 అర్బన్ లోకల్ బాడీలలో 9745 స్వయం సహాయక సంఘాలు ఉన్నాయని, అందులో 93,200 మంది పైగా సభ్యులుగా ఉన్నారు. గత 20 సంవత్సరాలకు పైగా స్వయం సహాయక సంఘాలలో సభ్యులుగా ఉంటూ అనేక బ్యాంకులలో రుణాలు పొందుతూ ఆర్థికాభివృద్ధి, జీవనోపాధులు మెరుగుపడుతున్నాయన్నారు. సభ్యులు పూర్తి బయోడేటా సరిగా లేని కారణంగా నకిలీ గ్రూపులు మైగ్రేషన్ పేరుతో రుణాలు తీసుకుని కొంత ఆర్థిక పొరపాట్లు దొల్లుతున్నాయని, వాటిని సరిచేసేందుకు ప్రొఫైల్ ఇన్ యాప్ను తీసుకురావడం జరిగిందన్నారు. అందరూ యాప్లో తమ వివరాలు నమోదు చేసుకోవాలని పీడీ తెలిపారు.
పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా పనిచేస్తూ ఉంది. మన ప్రకాశం జిల్లాలో 6 పట్టణ ప్రాంతాలు ఉన్నాయి. గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి, చీమకుర్తి, దర్శి, మరి ఒంగోలు నగరపాలక సంస్థ. ఈ 6 ఎల్బీల్లో కూడా 9545 స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. 93,228 మంది సభ్యులు ఉన్నారు. వివిధ బ్యాంకుల్లో వీరందరూ కూడా గత 20 సంవత్సరాలుగా రుణాలు తీసుకుంటూ, పొదుపులు చేసుకుంటూ, అనేక రకాల జీవనోపాధుల్ని నిర్వర్తించుకుంటూ ఆర్థికాభివృద్ధికి పాటుపడుతూ ఉన్నారు. అయితే కొన్ని స్వయం సహాయక సంఘాల సమాచారం మెప్మాకు సంబంధించిన యాప్లో ఒక 5 సంవత్సరాలుగా ఆ సమాచారం అంతా కూడా ఈ కోవిడ్ టైంలో కానీ తర్వాత కానీ ఆ అప్డేషన్స్ కరెక్ట్గా లేనందువలన అక్కడక్కడ కొన్ని బోగస్ గ్రూపులు, ఫేక్ గ్రూపులని వివిధ బ్యాంకుల నుంచి ఇంకో బ్యాంక్కి మైగ్రేషన్, టేక్ ఓవర్ అని రుణాలు తీసుకుంటూ కూడా జరుగుతూ ఉంది. మనం ఏదైనా పేదరిక నిర్మూలన జరగాలంటే ఒకవైపు తప్పులు జరగడానికి అవకాశాలు వాటిని మనం అరికట్టాలి, మరొకవైపు నిజమైనటువంటి స్వయం సహాయక సంఘ సభ్యుల్ని ఒక మంచి డేటాబేస్ పెట్టుకొని వాళ్ళకు అవసరమైనటువంటి రుణాలే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు కానీ, లైవ్లీహుడ్ యాక్టివిటీస్ కానీ పెంపొందించుకుంటూ వాళ్ళకి అవసరమైనటువంటి వాటిని మనకున్న ప్రభుత్వ పథకాలని సక్రమంగా వాళ్ళకి అందజేయటం ద్వారా అవసరమైనటువంటి వాళ్ళకి అవసరమైనటువంటి స్కీమ్ని మనం మ్యాపింగ్ చేయాలి. దీనికి నూతనంగా మెప్మాకు రాష్ట్ర స్థాయిలో మిషన్ డైరెక్టర్గా వచ్చినటువంటి తేజ్ భరత్ ఐఏఎస్ గారు రావడంతో ఇవన్నీ కూడా ఆలోచన చేసి డాటా అనేటువంటిది కరెక్ట్గా ఉండాలి, అది సోషియో ఎకనామిక్ డెమోగ్రఫిక్ ప్రొఫైల్గా ఉండాలి. సో సమగ్రమైనటువంటి సభ్యు కుటుంబాల యొక్క సమాచారం కూడా మనకి నిక్షిప్తమై ఉండాలి. దీనికోసం తక్షణమే మరి డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించి లేటెస్ట్గా ఒక ఎస్హెచ్జి ప్రొఫైల్ బుక్లెట్ అనేటువంటి తయారు చేయడం జరిగింది. దీనిలో ఒక 2 పేజెస్లో ప్రతి ఎస్హెచ్జి యొక్క అన్ని రకాల సమాచారాలు, అకౌంట్ డీటెయిల్స్ కానీ, గ్రూప్ పేరు కానీ, సభ్యుల వివరాలు కానీ, ఏ బ్యాంకులో ఆ ఎస్హెచ్జి రన్ అవుతూ ఉందనే కానీ, ఎప్పుడు ఆ గ్రూప్ రన్ చేసి స్టార్ట్ చేశారు, ఎన్ని డోసులు లోన్ తీసుకున్నారు, ఇప్పుడు ఏ డోసులో ఉన్నారు, ఎంత అప్పు తీసుకున్నారు, ఎంత కట్టారు, ఎంత బకాయి ఉంది, అలాగే ఇంకా వేరే వేరే పథకాల ద్వారా కూడా ఆ గ్రూప్కి ఏమి అందిని అనేటువంటి పూర్తి సమాచారం ఉంటుంది. అలాగే ఆ 10 మంది గ్రూప్లో ఉన్న 10 మంది యొక్క వివరాలు కూడా ఒక 4 పేజీల్లో సమాచారం అనేటువంటి టెంప్లెట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మనం సేకరిస్తాం. ప్రతి సభ్యురాల యొక్క ఫోటో కూడా క్యాప్చర్ చేస్తాం. ప్రతి సభ్యురాల యొక్క ఫోటో కూడా టెంప్లెట్ మీద అంటించబడుతుంది. సో ముందు సమాచారాన్ని ఈ టెంప్లెట్లో కలెక్ట్ చేసుకొని రాసి పెట్టుకొని తప్పులు లేకుండా అకౌంట్ నెంబర్లు కానీ, మొబైల్ నెంబర్లు కానీ, ఆధార్ నెంబర్లు కానీ ఎక్కడ కూడా డిజిట్స్లో తప్పులు అనేటువంటి దొరలకుండా ఉండే విధంగా ముందు టెంప్లెట్ తయారు చేసుకొని దీన్ని ఎస్హెచ్జి గ్రూపులను చూస్తున్నటువంటి పర్యవేక్షణ చేస్తున్నటువంటి ఆర్పీకి, రిసోర్స్ పర్సన్కి ఈ యొక్క యాప్ అనేది వాళ్ళ మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని ఉన్నారు. ఏ ఆర్పీ తనకు సంబంధించిన ఎస్ఎల్ఎఫ్లో ఉన్న గ్రూపుల మొత్తం యొక్క సమాచారాన్ని, గ్రూపుల సభ్యుల సమాచారాన్ని తాను టెంప్లెట్ రూపంలో తీసుకున్న తర్వాత ఎగైన యాప్లో సిస్టంలో కూడా వాళ్ళు ఫీడ్ చేయాల్సి ఉంటుంది. నవంబర్ 30 తేదీలోపు ఎస్హెచ్జి సభ్యుల సమాచారాన్ని ఈ ఎస్హెచ్జి ప్రొఫైల్ యాప్లో ఆర్పీలు సేకరిస్తే మరి డిసెంబర్ మాసంలో దీన్ని రీవెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేసుకొని గౌరవ మిషన్ డైరెక్టర్ యొక్క ఆదేశాల మేరకు మరి జనవరి 2025లో ఈ సమాచారం అనేది మనకు వాడుకలోకి వినియోగంలోకి వస్తుంది.